మనం ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి. పిల్లలు మీరు చెప్తే అందరూ వింటారు. మీరు చేయాల్సింది ఎక్కడా చెత్త వేయకుండా, ఎక్కడ చెత్త ఉన్నా దాన్ని కానీ తీసి చెత్త బుట్టలో వేయగలిగితే ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. జపాన్ ఉంది, అక్కడ ఎవరు రోడ్లు క్లీన్ చేయరు, రోడ్లన్నీ పరిశుభ్రంగా ఉంటాయి. దానికి కారణం ప్రతి ఒక్క వ్యక్తి ఏదైనా వాడినా ఆ వస్తువుని నేరుగా మళ్ళీ పర్సులో పెట్టుకుని ఇంటికి పోయి చెత్తబుట్టలో వేసే పరిస్థితి వస్తుంది. ఈ సంవత్సరం నేను గర్వపడుతున్నా, మొన్నే Government of India Swachh Bharat మిషన్లో మన రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచాం. సర్వ సర్వ స్వచ్ఛ సర్వేషన్లో ఐదు అవార్డులు సాధించి దేశానికే ఒక ఆదర్శంగా, ఒక మోడల్గా మనం వచ్చే పరిస్థితికి వచ్చాం. స్వచ్ఛ సూపర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగులో తిరుపతి, గుంటూరు, విజయవాడకి గుర్తింపు వచ్చింది. అదే మరిగా సఫాయి మిత్ర సురక్షిత షహర్ కింద విశాఖపట్నానికి అవార్డు వచ్చింది. ప్రామిసింగ్ స్వచ్ఛ షహర్ కింద రాజమండ్రి గుర్తింపు వచ్చింది. గార్బేజ్ ఫ్రీ సిటీస్లో విజయవాడ ఏడో ర్యాంక్ వచ్చిందంటే, స్టార్ వచ్చిందంటే ఇది ఒక చరిత్ర, ఎవరికి రాని ర్యాంకు సెవెన్ స్టార్ విజయవాడకు వచ్చింది. దీనికోసం పనిచేసినటువంటి పారిశుద్ధ కార్మికులు నా పక్కనే కూర్చున్నారు. వారే దీనికి కారకులు, ఈ అవార్డులకు కూడా వారే కారకులు. అధికారులు కూడా అభినందిస్తున్నా. ప్రజల్లో కూడా చైతన్యం వచ్చింది, వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళే నిజమైనటువంటి సమాజ సేవకులు అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక్కొక్క నెల ఒక్కొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ నెలలో ప్లాస్టిక్ కాలుష్యాన్ని నిర్మూలించాలి, ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్. ఇది ఒక పెద్ద భూతం. ఇక్కడే ఒక భూతం వేషం వేసుకొని మా మిత్రుడు వచ్చాడు, ఒకసారి లేచి చూపేయండి. ఇదే ప్లాస్టిక్ భూతం. ఏ తమ్ముళ్ళు, ఆ ప్లాస్టిక్ భూతానికి మీరందరూ కూడా బలైపోతారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఈరోజు మనం అందరం చూస్తున్నాం, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ మయమైపోతా ఉంది. నిద్ర లేచి మీరు బ్రష్ చేసుకునేది కూడా ప్లాస్టిక్తోనే బ్రష్ చేసుకుంటారు. ఆహారం తినే ప్లేట్ల వరకు ఎక్కడ చూసినా ప్లాస్టిక్, ప్లాస్టిక్, ప్లాస్టిక్. మనం రోజు వాడే బాటిళ్ళు, కప్పులు, కవర్లు ఇవన్నీ చాలా ప్రమాదకరమైనటివి. దీనివల్ల వాతావరణం కలుషితం అవుతుంది. మనకు క్యాన్సర్ రావడానికి కారణం ఈ ప్లాస్టిక్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఈ ప్లాస్టిక్ కూడా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఏళ్ల తరబడి వాడుతున్నాం. ఇది మట్టిలో కలవదు, భూమిలో పోతే ఎక్కడికక్కడ భూమి కూడా కలుషితం అవుతుంది. దీనివల్ల మొక్కలు కూడా మొలవు. ఇంకో పక్క మనం తినే తిండి ఈ ప్లాస్టిక్ కలిస్తే అక్కడి నుంచి మనందరికీ విషవాయువుల వల్ల శ్వాస సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి, క్యాన్సర్ వస్తూ ఉంది. ఏం తమ్ముళ్ళు, తెలిసి తెలిసి ఈ ప్లాస్టిక్ బలైపోతారా, ఈ భూతానికి బలైపోతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నిలిపే తెలివితేటలు మనకు లేవా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ఈ భూతం మనకు వద్దని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయండి. అందుకే ఇంకొక పక్కన చూస్తే నూట ఇరవై మైక్రాన్ కన్నా తక్కువ ఉన్న ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ, వాడి వదిలే కప్పులు కానీ, ప్లేట్లు కానీ అన్నీ కూడా నిలిపేద్దాం. దీనికి బదులుగా బ్యాగులు కానీ, మెటల్తో తయారు చేసిన స్టాల్ కానీ, కంపోస్టబుల్ ప్లేట్లన్నీ వాడాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మనం ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. తొందర రెండు వేల ఆగస్టు పదహైదు నాటికి రాష్ట్ర సచివాలయాన్ని ప్లాస్టిక్ రహితంగా మార్చాలని లక్ష్యం పెట్టుకున్నాం. అక్టోబర్ కల్లా అన్ని మున్సిపాలిటీలో, డిసెంబర్ కంతా రాష్ట్రం మొత్తం సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ని అన్ని ప్రభుత్వాలు నిషేధించాం. స్టీల్ గ్లాసులు, క్లాత్ బ్యాగులు, పునర్వినియోగ వస్తువుల్ని వాడకంపై ఉద్యోగుల్లో అవగాహన కల్పించాం. రోడ్లు, డ్రైనేజీలు, బహిరంగ ప్రదేశాల్లో శుభ్రత డ్రైవులు చేపడుతున్నాం. ఇప్పుడే నేను చూశాను, మనం నిన్నటి వరకు ఏదైతే డబ్బులు కావాలంటే వెండింగ్ మెషిన్లకు పోయి డబ్బులు తీసుకునేవాళ్ళం. ఇప్పుడు మీకు బ్యాగులు కావాలంటే రైతు బజార్లో కానీ, షాపుల్లో కానీ, వెండింగ్ మెషిన్లో ఇలాంటి ప్లాస్టిక్ బ్యాగులు కాకుండా మంచి బ్యాగుల్ని మీరు అక్కడి నుంచి తీసుకునే అవకాశం వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఈరోజు ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈరోజు సర్క్యులర్ ఎకానమీ మీకందరికీ అర్థం కావాలి. ఏది ప్రపంచంలో వేస్ట్ కాదు. ప్రతి ఒక్క దాంట్లో నుంచి సంపద తయారు చేసే అవకాశం ఉంది. అందుకే ఈరోజు మన యొక్క తిరుపతిని చూస్తే ఒక మంచి అవార్డు వచ్చింది. ఈ అవార్డు చాలదు, దేశానికి మీరు ఒక్కసారి చూస్తే తిరుపతి అనేది ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఒక భారతదేశం కాదు, విదేశాల నుంచి వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆశీస్సులకు వస్తారు. వచ్చినప్పుడు ఇక్కడ